Welcome to Vijaya tailors అండి. ఇప్పుడు నేను వేస్ట్ క్లాత్ మీద పంజాబీ డ్రెస్ ముందు భాగానికి మనం సైడ్ని కూడా కట్స్ పెట్టుకుంటాం కదా, సైడ్ని కట్స్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ముందు భాగం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. సైడ్ నున్నా పర్వాలేదు, ఫ్రంట్ పార్ట్ నున్నా పర్వాలేదు. ఫ్రంట్ పార్ట్ ఉంది కదా అని మొత్తం కట్ చేసుకోకూడదండి. దానికి కింద నుంచి వచ్చేసేసి 11 అంగుళాలని మన పొడవను బట్టి పెట్టుకోవాలన్నమాట. పైనుంచి 2 ఇంచెస్ అని 3 ఇంచెస్ అని ఉంటుంది. అలా పెట్టేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ అనేది పట్టేయకుండా అనమాట. ఈ లెంత్ ఈ డ్రెస్ కుట్టే స్టిచ్చింగ్ చేసేటప్పుడు లెంత్ తగ్గిద్ది అనమాట. అంటే వెడల్పు కొంతమందికి కావాలన్నమాట. చట్టం ఉండోళ్ళకి ఏంటంటే మధ్యన కొంచెం కట్స్ పెట్టేసేసుకుంటే బాగుంటుంది. అది ఎలా అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం అనమాట. నేను వేస్ట్ క్లాత్ మీద చూపిస్తున్నాను, ఎందుకంటే ఒకేసారి మనం డైరెక్ట్గా కొత్త దాని మీద అనేది పెట్టకూడదు. ఏదైనా సరే, ఏదైనా అంటే వచ్చిన దాని మీద డైరెక్ట్గా పెట్టేసేసుకోండి. ఇది మనకి ఒకసారి ట్రై చేసి పెట్టాలనుకున్నప్పుడు మాత్రం మీరు ఏం చేయాలంటే వేస్ట్ క్లాత్ని తీసేసుకొని చిన్న ముక్క ఇలా తీసేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా ఈ మధ్య అనమాట. సైడ్ని కట్స్ సైడ్నే ఉంటుంది. లేదా అంబ్రెల్లా కటింగ్ కూడా మాకు పన్నా తక్కువ ఉంది అనుకున్నప్పుడు సైడ్ని కాకుండా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా పెట్టేసేసుకుంటాం కదా, మనం ఇక్కడి నుంచి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇలా మనం కుట్టేసుకున్న తర్వాత అండి, ఇలా మనం కుట్టేసుకున్న తర్వాత రివర్స్లో తిప్పేసేయండి. రివర్స్లో తిప్పేసేసి ఏం చేస్తారు అని అంటే దీన్ని ఇలా పట్టేసేసుకొని, ఇక్కడి నుంచి ఈ కట్ చేసుకున్న దాని మీద నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసేసుకోండి. పైకి పెట్టేసుకొని అక్కడ కొంచెం రఫ్ లాగండి. ఓకేనా? రఫ్ లాగి అదే ఇక బార్కి 5వ నెంబర్ పెట్టి స్టిచ్చింగ్ చేసేసేయండి. ఇట్లాగా చేశారుగా. చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో కట్స్ ఎదురు ఎలా పెట్టుకోవాలని ఇలా పెట్టేసేసుకొని దీన్ని ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా. ఓకేనా? ఇలాగ మీకు కలర్ కూడా ఏది చూపిస్తున్నాను అనమాట. ఎలాగా అనే దానికోసం మీకు స్టిచ్చింగ్ చూపిస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసేసుకోండి. ఓకేనా?
పెట్టేసుకున్నారుగా, దీనికి సూది దించేసి మళ్ళీ ఇలా తిప్పేసేసుకోండి. ఇలా తిప్పి మనకు పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకున్నాం కదా, దాన్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని ఇలా దించండి. దించి మళ్ళీ రివర్స్ తిప్పేసేసి ఆ కొరవ ఇలా పెట్టేసేసేయండి. ఇదిగోండి, ఓకేనా? ఇలాగ ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాత మనకి ఇదొక కుట్లిప్పుకునే పిన్నిస్ ఉంటుంది కదా పిన్ను, ఆ పిన్నుతో దీన్ని ఇలా అనుకుంటా వచ్చేసేయండి. కానీ ఎదరవైపు కట్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా మనం 5 నెంబర్ పెట్టాం కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఇలా ఎదురు కట్స్ పెట్టేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎదురు అనమాట కట్స్ పెట్టేసేసుకోవాలి ఇలాగా. ఎదురు సైడ్ సైడే ఉంటుంది. సైడ్ అంబ్రెల్లా కటింగ్ ఉన్నా పర్వాలా, లేదు కట్స్ ఉన్నా పర్వాలా. ముందు వైపు మనము ఇప్పుడు నడిచేటప్పుడు ఏంటంటే క్లాత్ బాగా ఈ ఎడల్పుగా ఎక్కువ ఉందనుకోండి, కట్స్ పెట్టినా కానీ ఎడల్పు ఎక్కువ ఉంటే ఇలాగా ఒక టిప్ అనమాట. ఇలాగా పంజాబీ డ్రెస్కి ఇటు సైడులా ఎక్కువ వెడల్పు ఉంటే ఏమైద్ది, మనం నడిచే కొంది కాళ్ళ మధ్యన పడిద్ది. కాళ్ళ మధ్యన పడకుండా ఉండటం కోసం అని చెప్పి కుట్టిన డ్రెస్సులకు కూడా మనం ఇలాగా ఎదరు ఇట్లా కట్ చేసి ఇలా కుట్టుకున్నామంటే అప్పుడు కాళ్ళ మధ్యన పడకుండా ఇది ఓపెన్గా ఉంటుంది కాబట్టి మనకి ఇంకా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి అడగండి, నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. నేను వేస్ట్ క్లాత్ మీద చూపించాను, ఈసారి నేను పంజాబీ డ్రెస్ మీద చూపిస్తాను. ధన్యవాదాలు.